Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl third part. కాసేపు నిలబడటంతో పాటు తిండి లేకపోవటం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది అన్న టైంలో రిషి ఆమె చేయి పట్టుకొని పక్కనున్న చైర్లోకి లాగి పడేశాడు. తను లాగటం వల్ల తలతో పాటు ఒళ్ళు కూడా కంపించినట్లు అయింది. కళ్ళు తెరిచి చూసేలోపు రాడ్ లాంటి చేయి దెబ్బ చెంపకు తగలానే బల్లిలా ఫ్లోర్కి బలంగా అతుక్కుపోయింది. కొంచెం సేపటికి కళ్ళు తెరిచి చూడగా ఆమె సోఫాలో ఉంటే ఆమె కళ్ళ ముందర చంపేయాలన్నంత కోపంతో భగభగ మండిపోతున్నాడు రిషి. అతన్ని చూడగానే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఆ క్షణం కాన్షియస్లోకి రాకుంటే బాగుండు అనిపించింది. రిషి కన్నార్పకుండా ఆమెనే సూటిగా చూస్తున్నాడు. ఆ చూపుని తట్టుకోలేక బయటికి వెళ్ళాలని పైకి లేస్తుంటే ఆమెను వెళ్ళనివ్వకుండా సోఫాకి లాక్ చేసి సగం బాడీ ఆమె మీద వేసి స్టేర్ చేస్తూ మెడ వంపులో బైట్ చేస్తూ, కొద్ది రోజు ఆగలేవా? ఈరోజే చావాలని అంత ఆత్రంగా ఉందా అన్నాడు ఆమెనే సూటిగా చూస్తూ. మీకు కావాల్సింది కూడా నా చావే కదా, అది ఏ రోజైతే ఏముంది అంటూ పైకి లేస్తుంటే నువ్వు చావాలంటే కూడా నా పర్మిషన్ ఉండాలి, అర్థమైందా అని ఒక రుద్రుడిలా క్యాబిన్ మొత్తం కంపించేలా అరిచాడు. అతని మాటలకి తొనక్కుండా చూస్తుంది. It's enough, lunch చేసావా లేదా అన్నాడు కోపంగా. ఆమె మీకెందుకు అంది మొహాన్ని పక్కకు తిప్పుకుంటూ. ఆ మొహాన్ని అతని వైపు తిప్పుకొని కళ్ళతోనే కాల్ చేస్తూ సే ఎస్ are no అన్నాడు. భయపడుతూ లేదు అని చిన్నగా అంది. కోపంగా చూస్తూ ఎందుకు అన్నట్టు ఒక ఐబ్రో అప్ చేశాడు. పగబట్టి మరీ తినడానికి కూడా టైం లేకుండా పని ఇచ్చారు కదా అందుకని అంది చిన్నగా. ఆమె నుంచి పక్కకు జరుగుతూ హోహో వెటకారంగా నిట్టూర్పు విడుస్తూ, నువ్వు వర్క్ చేయకపోతే నాకు ఇక్కడ కంపెనీకి కోట్ల నష్టం వస్తుంది కదూ. ఈ వర్క్ పుణ్యమా అని నా కంపెనీ టాప్లో ఉంది మరి. ఇలా నా కంపెనీని హైట్స్లో ఉంచటానికి తినకుండా వర్క్ చేస్తున్నావు. పాపం నేనే నీ కష్టాన్ని గుర్తించుకోలేకపోతున్నా కదా అని వెటకారంగా అంటూ దెప్పుతున్నాడు తనని. ఇక తను భరించలేక నేను అలా అన్నానా సార్ అంది. మరి లేకపోతే ఏంటే, తినకుండా వర్క్ ఎవరు చేయమన్నాడు నిన్ను, బుద్ధుండాలి, చిన్నపిల్లవా చెప్పించుకోవటానికి అంటూ కోపంగా కొట్టడానికి చెయ్యెత్తేసరికి వద్దు అన్నట్టు చేతులు అడ్డు పెట్టుకుంది ఆమె. ఆ దెబ్బ కాస్త ఎదురుగా ఉన్న టీపాయ్ మీద కొట్టడంతో దెబ్బకి అది ముక్కలైపోయింది. కొంచెంసేపటికి ప్యూన్ వచ్చి అక్కడ టేబుల్ మీద ఒక ట్రే పెట్టేసి వెళ్ళటంతో ఆమె వైపు ఒక లుక్ పడేశాడు తీసుకో అన్నట్టు. నాకు వద్దు అని దూరంగా జరిపింది ఆమె. కొడితే మూతి పగులుద్ది, మూసుకొని తిను అన్నాడు. మూసుకొని ఎలా తినాలిరా అని గట్టిగా అరిచింది.
నాకు ఏది కూడా ఎక్కువసార్లు చెప్పటం ఇష్టముండదు ఆమె వైపు ఒక లుక్ వేశాడు. ఆమె కూడా దానివైపు చూసి అంటే ఏంటి దానిలాగా నన్ను కూడా చేస్తావా అంది. అందులో డౌటే లేదు అని ట్రేలో ఉన్న జ్యూస్ పట్టుకొని వచ్చి ఆమె రెండు బుగ్గలు ఒత్తి పట్టుకోగానే చాపమూతిలా ముందరికి వచ్చిన మూతిని ఒక్క క్షణం చూసి మొత్తంగా అతని నోట్లోకి తీసుకుని లీక్ చేసి జ్యూస్ గ్లాస్ పెట్టాడు. నీ గొంతులోకి పోకపోతే గ్లాస్తో సహా గొంతులోకి దూరిపోతుంది అనగానే ఆ గ్లాస్ అందుకొని జ్యూస్ గటగట తాగేసింది. ఆ జ్యూస్ ఆమె పెదవులకి జల్లి కంటే సాఫ్ట్గా కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా వాటిని అందుకున్నాడు. ముందు పై పెదవి లీక్ చేసి ఆమె తేరుకోకముందే కింద పెదవిని కూడా లీక్ చేసి బైట్ చేశాడు. సాఫ్ట్ జెల్లీలా ఉన్న పెదవులు వదలాలనిపించటం లేదు రిషికి. నడుం చుట్టూ చేయి వేసి తనకేసి అదుముకుంటూ ఇంకొక చేత్తో పైట చాటు దాగి ఉన్న ఆమె ఎద మీదకి వెళ్ళిపోయింది ఇంకొక చెయ్యి. ఆమె ఎదను గుప్పెట బిగించి నలపగానే చిన్న జర్క్తో అతన్ని విదిలించింది. అప్పుడు తేరుకొని ఒక్కసారిగా ఆమెను వదిలేశాడు. టూ ఫింగర్స్ని నుదురుపైన ట్యాప్ చేసుకుంటూ ఆమె ముందర ఒక టాబ్లెట్ షీట్ని పడేశాడు. అప్పటి వరకు జరిగింది ఏ విధంగా తీసుకోవాలో అర్థం కాక తన ముందర టేబుల్ పైన పడి ఉన్న టాబ్లెట్ షీట్ని తీసుకొని వేసుకుంది. అప్పటి వరకు ఆ రూమ్ మొత్తం అరుపులతో రీసౌండ్ వచ్చి ఇప్పుడు ప్రశాంతత వచ్చింది ఆ గోడలకి. రిషి ఫాస్ట్గా అక్కడున్న విండోలోంచి బయటకు చూస్తూ అక్కడున్న గ్రిల్ని చేత్తో బంధించాడు. అదే అదునుగా బయటకు వెళ్ళాలని మెల్లిగా డోర్ మీద చేయి వేయగానే నీకు కనీసం నేను మనశ్శాంతిగా ఉండటం కూడా ఇష్టం లేదు కదూ, ఏదో ఒకటి చేసి ఇరిటేట్ చేస్తూనే ఉండాలి నువ్వు నన్ను. అతని మాటలు వింటున్నా కూడా పట్టించుకోకుండా డోర్ హ్యాండిల్ మీద చెయ్యి వేసింది. స్టాప్ it అని గట్టిగా అరిచాడు ఆమె వైపు చూడకుండానే. అయినా లెక్క చేయక ఉండాలనిపించక ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసింది ఆమె. మౌనంగా ఉంటూనే నన్ను నా మనసుని చంపేస్తున్నావు అనగానే ఈసారి ఆమె గుండెల బాధ బయటకు తన్నుకు వచ్చింది. కోపంగా రిషి ముందరకు వెళ్ళి అతని చేతులు గట్టిగా పట్టుకొని ఇటు చూడరా, నన్ను చూసి ఆ మాట చెప్పరా, నేను టార్చర్ చేస్తున్నాను నిన్ను, ఎవర్రా టార్చర్ చేసేది నువ్వా నేనా, ఎలా అడగగలుగుతున్నావురా నువ్వు నన్ను ఆ క్వశ్చన్ని అనగానే ఆ ప్రశ్నకు అతని గొంతు మూగబోయింది. ఎవర్రా టార్చర్ చేసేది, ఒక్కసారైనా నాతో ప్రేమగా ఇష్టంగా ఉన్నావా, పోనీ కనీసం పెళ్ళైన ఈ ఇయర్లో ప్రేమగా ఒక్క మాటైనా మాట్లాడావా అంది ఆవేదనగా. అందుకు అతను నిర్మోహమాటంగా నీతో ప్రేమగా మాట్లాడాలంటే ప్రేమ ఉండాలి, ప్రేమగా తాకాలని నీ కల్లో కూడా ఊహించుకోకు, ఒక డ్రీమ్ లాగే మిగిలిపోతుంది అన్నాడు కర్కశంగా. ఆ మాటలు గుండెల్లో బాధని ఇంకా ఎక్కువ చేసింది.
గుండెల మీద చేయి వేసుకుని చెప్పురా, నా మీద నీకు ఎలాంటి ఫీలింగ్స్ లేవా? అని దుఃఖం నిండిన గొంతుతో అడిగింది ఆమె. రిషి, నిజంగానే నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నీ మీద నాకు ఉన్నది కేవలం ఒకే ఫీలింగ్, లస్ట్ కూడా కాదు, ద్వేషం తప్ప ఏమీ లేదు. అదర్వైజ్ నిన్ను నా భార్య కూడా నేను అంగీకరించను. ఇది నువ్వు బాగా గుర్తుపెట్టుకో. అర్థం పర్థం లేని ఆలోచనలు రావు. Got my point? ఒక్కసారి ఆమె ప్రాణం నిస్సహాయంగా మారింది. అయినా ఇదంతా ఎందుకు అడుగుతున్నావు? ఎవరు ఎవరిని టార్చర్ చేస్తున్నారు అడిగావు కదూ? ఇప్పుడు చెప్తున్నా విను. నేనే కదా నిన్ను టార్చర్ చేస్తున్నాను. అయినా నువ్వు పడే బాధ కంటే నీ వల్ల నేను పడిన బాధే ఎక్కువ కాబట్టి. ఏం చేశాను అన్నట్టు చూస్తుంది ఆమె అతని వైపు. ఆ చూపులకి అర్థమయ్యి ఆమె రెండు భుజాలు పట్టుకుని గట్టిగా నొక్కుతూ, ఎలా అంటే నేను ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న అమ్మాయిని నాకు కాకుండా నిన్ను చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి. ఇది కూడా నీ దరిద్రమైన ప్లాన్ వల్ల. నీకు తెలుసా, పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోయినప్పుడు ఆమె ముఖాన్ని చూసావా నువ్వు? ఆమె కళ్ళలో కన్నీళ్లు, గుండెల్లో బాధ ఒక ఆడపిల్లగా నీకు అర్థమైందా? తను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించింది అనే అబ్బాయి అమ్మాయిని కాకుండా మరో ఒకరిని అతని పక్కన ఉంచుకున్నప్పుడు ఆమె మనసు పడే వేదన నువ్వు చూసావా? నేను ప్రేమించిన అమ్మాయిని నాకు కాకుండా చేశావు. పెళ్లి కూతురుతో సహా కుటుంబం మొత్తం పెళ్లి మండపంలో ఎదురుచూస్తున్నప్పుడు ఆ అమ్మాయిని కాక నిన్ను పెళ్లి చేసుకుని మండపంలోకి వాళ్ళకి ఎదురైనప్పుడు ఆ కుటుంబం మొత్తం ఎలా ఉన్నారో తెలుసా? సగం జీవోత్సవాలుగా మారి పెళ్లికి వచ్చిన వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే పరువు మర్యాదలు పోయి కూతురు భవిష్యత్తు నాశనం అయిపోయి తలెత్తుకోలేకపోయారు ఆ తల్లిదండ్రులు. అది కేవలం నీ వలనే. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి వరకు తీసుకుని వెళ్ళి పెళ్లిపీటల మీద మోసం చేశానన్న గిల్టీ ఫీలింగ్ నాకు మిగిలిచ్చావు. నీ వల్ల ఇంత జరిగినా నీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. పెళ్లిపీట మీద ఉన్న తను నన్ను నీ పక్కన చూసినప్పుడు ఆవేదనతో చెప్పలేని బాధతో ఆమె కళ్ళు నన్ను చాలా ప్రశ్నలే అడిగాయి. ఆ కళ్ళు నాకు ఇంకా గుర్తుంది. ఎలా మర్చిపోగలను నేను? మర్చిపోలేను కూడా. ఎందుకంటే ఆ ప్రశ్నలకి నా దగ్గర సమాధానం లేవు. అంతకు మించి తను నీకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్. నాకంటే తను నీకే బాగా తెలుసు. తన బాధని ఒక్కసారైనా అంచనా వేయటానికి ప్రయత్నించావా? అనుభవిస్తున్న ఈ జీవితం తనది. తన ప్లేస్లో నువ్వు ఉంటూ తనిచ్చిన జీవితాన్ని తీసుకుని తన బాధ పెట్టిందే కనీసం బాధ కూడా లేకుండా జీవించే వాళ్ళంటే నాకెప్పటికీ అసహ్యం. అందుకే నిన్ను చూస్తే నాకు తేలు జర్లు పాకినట్టు అనిపిస్తుంది. ప్రేమించిన వాళ్ళు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా నీకు అంటూ చెమ్మగిలిన కళ్ళతో ఆమె వైపు చూశాడు రిషి. చివరికి ఎలాగైతేనేం నా డ్రీమ్ గర్ల్ని నాకు కాకుండా చేశావు. అతను అనే ప్రతి ఒక్క మాట బొమ్మలాగా నిలబడిపోయింది ఆమె. అతని కళ్ళు గట్టిగా తుడుచుకొని భరించలేని కోపంతో ఆమెను లాక్కెళ్ళి కారులో కుదేశాడు. అతను లాక్కెళ్తున్నప్పుడు ఆమె మోచేతికి గాయమై రక్తం కారుతుంది. కనీసం దెబ్బ తగిలిందన్న స్పృహ కూడా లేదు ఆమెకు. పదే పదే అతని మాటలు చెవిలో మారుమోగుతున్నాయి. ఆమెకే తెలియకుండా ఆమె ఒంట్లో నుంచి ప్రాణం పోతే బాగుండు అనిపిస్తుంది. ఏడుపు గొంతుతో నేనేది కూడా కావాలని చేయలేదు. కళ్ళు తెరిచి చూసే లోపల నా జీవితం నా చేతుల్లో లేకుండా పోయింది. ఒక్కరోజులోని విధి ఆడిన ఆటలో కీలుబొమ్మగా మారిపోయాను. ఏమి చేయలేని నిస్సహాయ స్థితురాలిని అయిపోయాను. నా మీద నాకే జాలి, కోపం, బాధ, చిరాకు అన్నీ. అతను చెప్పిందంతా నిజమే. ఇద్దరు ప్రేమికులు విడదీశాను. తను ప్రేమించిన డ్రీమ్ గర్ల్ నా వల్లే దూరం అయిపోయింది అతనికి. అతను అన్న ప్రతి మాట మనసును మెలిపెట్టినట్లు అయింది. కానీ తన బెస్ట్ ఫ్రెండ్కి బాధకి కారణం నేనే అయ్యాను. వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారని తెలిసి కూడా వాళ్ళని విడదీశావు అన్న మాటలు ఆమె గుండెల్లో తూటాల్లాగా పొడుస్తున్నాయి. తన కంట్లో కన్నీళ్లు ఆగనంటూ చెంపల మీదకి జారుతూనే ఉన్నాయి. సీటుకి జారబడి అలాగే కళ్ళు మూసుకొని ఉన్న తనకి గతం కళ్ళ ముందర మెదిలింది. అతను ఏ పరిస్థితిలో ఆమెను చేసుకున్నాడో ఒక్కసారిగా కళ్ళ ముందర రీలులాగా మెదిలింది. 1 year back. ఇంద్రభవనం లాంటి ఇల్లు, చెట్లు, హరివిల్లు లాంటి పచ్చదనం నిండిన గార్డెన్. ఆ ఇంట్లో నివసిస్తున్న వాళ్ళు కల్మషం లేని మనుషులు. ఆ ఇంట్లోనే బెడ్రూమ్లో అసలు ఈ లోకంతో సంబంధం లేకుండా నిద్రపోతుంది ఒక అమ్మాయి. తన పేరు ఆరా. ఒసే ఆరా, నిద్ర లేవవే, టైం చూడవే, ఈరోజేంటో మర్చిపోయావా అంటూ కప్పుకున్న బెడ్షీట్ని లాగుతుంది సారిక. అబ్బా కాసేపు నన్ను నిద్రపోనివ్వవే సారిక అంటూ ఆమె గారాలతో అలాగే బెడ్షీట్ కప్పుకొని నిద్రపోయింది. దీనికి ఇలా కాదు అని చెవి దగ్గరికి వెళ్ళి గెటాప్ అని గట్టిగా అరిచింది సారిక. దెబ్బకి లేచి కూర్చుంది ఆరా పాప. లేవవే, లేచి తొందరగా రెడీ అవ్వు, టైం లేదు అంది సారిక. సరే అంటూ మళ్ళీ బెడ్ మీద పడింది నిద్రపోవటానికి. దీనికి నేనిచ్చిన డోస్ సరిపోవటం లేదు అని కొంచెంసేపు ఆలోచించిన సారిక పాప బకెట్ నిండా వాటర్ తీసుకొని వచ్చి ఆరా మీద పోసింది. ఉలికిపడి లేచి ఒసే ఆగవే, ఈరోజు నా చేతిలో అయిపోయావే అంటూ ఆమె వెనకాల పడింది ఆరా. కిచెన్లో నుంచి అంజలీదేవి బయటికి వచ్చి అబ్బా ఇంత పొద్దునే స్టార్ట్ చేశారా అంటూ లోపలికి వెళ్తుంటే సారిక వచ్చి ఆమె వెనకాల నిలబడి దాగుడు మూతలు ఆడుతున్నారు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.